Konaseema జిల్లాలోని ప్రసిద్ధ పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామ భీమేశ్వరాలయంలో ఉత్తర గోపురం సప్తగోదావరి ఒడ్డున ఉన్న కపాలేశ్వర స్వామి లింగాన్ని సోమవారం అర్ధరాత్రి ధ్వంసం చేసిన దుండగుడిని పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో పట్టుకున్నారు.
ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా?
ఐదు రూపాయలకేమొస్తుందా? ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
నిందితుడు హిందువేనని, అతడి పేరు శీలం శ్రీనివాస్ అని చెప్పిన పోలీసులు కాలువ స్థలానికి సంబంధించి ఆలయంలో పనిచేసే ఉద్యోగులతో ఉన్న వ్యక్తిగత గొడవల వల్లే శ్రీనివాస్ ఈ చర్యకు పాల్పడ్డాడని వివరించారు. నిందితుడిపై B N S two ninety eight, three twenty four by four సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని అధికారులు వెల్లడించారు. ఇక ఈ వివాదంపై సీఎం చంద్రబాబు సీరియస్గా స్పందించడమే కాకుండా నిందితుడిని ఉపేక్షించవద్దని, రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల భద్రతను మరింత పెంచాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఇదిలా ఉంటే ధ్వంసమైన కపాలేశ్వర స్వామి శివలింగం స్థానంలో ఆలయ పండితులు వేద మంత్రాలతో కొత్త శివలింగాన్ని ప్రతిష్ఠించారు.
ఈరోజు ఇది రీసెంట్గా మన భీమేశ్వర స్వామి టెంపుల్ ద్రాక్షారామంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి ఇది ప్రెస్ మీట్ పెట్టాము. ఆన్ థర్టీయత్ మొన్న అంటే thirtieth of December morning around six ఏఎంకి మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ అక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ పాండ్ దగ్గర ఉన్న ఒక శివలింగంకి ఎవరైనా పాడు చేశారు, ఇది అలా అలా అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఇన్ఫర్మేషన్ మీద బేస్ చేసుకొని వెంటనే మా పోలీస్ టీమ్స్ అక్కడ రెస్పాండ్ అయ్యారు. వెంటనే మేము కూడా వాళ్ళకి సిక్స్ టీమ్స్లో ఫామ్ చేసి అంత చుట్టుపక్కల ఉన్న అంత సీసీటీవీ కెమెరాస్కి వెరిఫై చేసుకోమని చెప్పాము. So all our teams they verified all the C C T V cameras in the near by areas. అది సీసీటీవీ కెమెరాస్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక్కొక్క సీసీటీవీ నుంచి we got one footage in which ఒక ఒక పర్సన్ అక్కడ near by that pond and that area కొంచెం లాయిటరింగ్ చేసినప్పుడు ఒక పర్సన్ ఫుటేజ్ దొరికింది. That person was seen going inside the temple through one gate and coming back within the span of fifteen to twenty minutes. అది సీసీటీవీ కొంచెం డీటెయిల్డ్గా మనకి వెరిఫై చేస్తే we identified one person by the name Seelam Srinivas. అతను అంటే రామచంద్రపురం మండల్లో తొట్టపేట విలేజ్ నుంచి ఉన్నారు. అతనికి based on the scooty in which he has come and his clothes మేము ఐడెంటిఫై చేసి అతనికి we have caught him. అది తర్వాత అతనికి బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ కొంచెం పర్వర్టెడ్ మైండ్ లాగా కనిపిస్తున్నారు. ప్రీవియస్లీ కూడా అతనికి ఒక లాయర్తో గొడవ ఉండినప్పుడు ఒక హ్యూమన్ ఎక్స్క్రీటాకి ఒక బ్యాగ్లో పెట్టి అతని మీద అతని ఇంటికి మీద అక్కడ పంపించడానికి అలా అంటే he has a previous history also. ఇది ప్రజెంట్ ఇష్యూలో ఏంటంటే అతనికి అక్కడ ఊరు ఊరు పక్కన ఒక రెండు మూడుతో కొంచెం ఇది కెనాల్ గురించి ఒక డిస్ప్యూట్ ఉంది. అది దీంట్లో అది నేబర్తో ఒక ఇక్కడ టెంపుల్లో పనిచేసిన వాడు ఒక ప్రీస్ట్ అక్కడ వచ్చి పూజ చేస్తారు. అది చూసి అతని నుంచి కొంచెం రివెంజ్ భావనతో అక్కడ వెళ్ళి he has destroyed that Shivalingam. అది కొంతమంది అంటే మీడియాలో ఏం సర్క్యులేట్ అవుతుంది అంటే he is a converted Christian కానీ అలా అంటే అలా అంటే ఏం లేదు. అతనికి చూస్తే అతని బాడీ మీద కొంచెం శివ్ భక్తులు లాగా ఉన్నారు, బాడీ మీద టాటూస్ కూడా ఉన్నాయి. So all that is not correct. He is like Hindu, devoted Hindu practicing this religion. అంతా మేము అతను దగ్గర నుంచి అంత బట్టలు ఏమి వేసుకున్నారు, అది టైంకి అతను స్కూటీ వెపన్స్ కూడా ఏమి యూజ్ చేశారు, ఇది అంతా సీజ్ చేయడం జరిగింది. And accordingly will produce him for remand. That's all.